రిజలాట్ ప్రధాన గాయకునికి అల్ అను రాగము మీద పాడదగినది గుహలో దావీదు సౌలు నొద్ద నుండి పారిపోయినప్పుడు అతడు రచించినది అనుపద గీతం నన్ను కరుణింపుమో దేవా నన్ను కరుణింపుమో నేను నీ శరణు జచ్చి ఉన్నాను ఈ ఆపదలు తొలగిపో వరకు నీ రెక్కల నీడను శరణు ఉన్నాను మహోన్నతుడైన దేవునికి నా కార్యము సఫలం చేయు దేవునికి నేను మొరపెట్టుచున్నాను ఆయన ఆకాశము నుండి ఆజ్ఞ ఇచ్చి నన్ను రక్షించును నన్ను మృంగగోరు దూషణలు పలుకునప్పుడు దేవుడు తన కృపాసత్యములను పంపును నా ప్రాణము సింహముల మధ్యనున్నది కోపోద్రేకుల మధ్యను నేను పండుకొనుచున్నాను వారి దంతములు శూలములు అవి అంబులు వారి నాలుక వాడిగల కత్తి దేవా ఆకాశము కంటే అత్యున్నతుడుగా నిన్ను కనుపరుచుకొనుము నీ ప్రభావము సర్వభూమి మీద కనబడనిమ్ము నా అడుగులను చిక్కించుకొనుటకై వారు వలయొడ్డిరి నా ప్రాణము కృంగియున్నది నా ఎదుట గుంట తవ్వి దానిలో తామే పడిరి నా హృదయము నిబ్బరంగా నున్నది దేవా నా హృదయము నిబ్బరంగా నున్నది నేను పాడుచు స్థుతిగానము చేసేదను నా ప్రాణమా మేలుకొనుము సర్వమండలమా సితారా మేలుకొనుడి నేను వేకువనే లేచెదను నీ కృప ఆకాశం కంటే ఎత్తైనది నీ సత్యము మేఘమండలముల వరకు వ్యాపించి ఉన్నది ప్రభువా జనములలో నీకు కృతజ్ఞతాస్థుతులు నేను చెల్లించదను ప్రజలలో నిన్ను కీర్తించదను దేవా ఆకాశం కంటే అత్యున్నత అత్యున్నతుడవుగా నిన్ను కనపరుచుకొనుము నీ ప్రభావము సర్వభూమి మీద కనబడనిము ప్రేసల శాలం